హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను మీ సంయుక్త. Welcome to Telugu Ruchulu. ఈరోజు మనం తెలుగు రుచుల్లో మంచి ఆరోగ్యకరమైన ఆకుతో కారపొడి చేసుకుందాము. అది రోగ నిరోధక శక్తిని పెంచుతుందండి, జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది, వాపును తగ్గిస్తుంది, కీళ్ళ నొప్పులు, బరువును కూడా తగ్గిస్తుంది అనమాట. ఇంత మంచి ఆకుని మనం ఉపయోగించి మనం ఒక మంచి కారపొడి చేసుకుందాము. దీనివల్ల వంద రోగాలు నయమవుతాయండి ఈ ఆకు వల్ల. ఇది మిరాకిల్ అని చెప్పొచ్చు. ఆ ఆకే మునగాకండి. ఇదిగండి మునగాకు. ఈ మునగాకును నేను కడిగేసి ఇట్లానే ఉంచుకోవాలి. ఇట్లా కొమ్మలు కొమ్మలుగా ఉంచుకుంటేనే మనకి కడగటానికి ఈజీగా ఉంటుంది అనమాట. బాగా రెండు మూడు సార్లు ఉప్పులో, సోడా ఉప్పులో వేసి కడిగేసాను. ఇది మునగ చెట్టు మన ఇంట్లో మునగ మునగాకేనండి, బయట తెప్పించింది. ఆరిపోవాలి మనకి. మనకి బట్టతో తుడిచి ఫ్యాన్ కింద ఆరబెడితే తడి లేకుండా ఆరిపోతుంది. మనకి కారపొడి కాబట్టి తడి ఉండకూడదండి. పచ్చడికైనా తడి ఉన్నా పర్వాలేదు, కానీ ఆయిల్లో వేయిస్తాము. ఈ కారపొడికి అస్సలు తడి ఉండకూడదు. ఎందుకంటే అచ్చంగా పొడిగా ఆరిపోయింది. ఇప్పుడు నేను దీన్ని ఈ ఆకులు, చిన్న చిన్న ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులన్నీ తీసి తర్వాత కారపొడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ మునగాకుని మనం కడిగి ఆరబెట్టుకొని ఇట్లా తడి లేకుండా చేసుకోవాలండి. గ్రీన్గా కూడా ఉండొచ్చు, మనకి అప్పటికప్పుడు కూడా బట్టకు చుట్టేసుకొని తడి తీసేసుకోవచ్చు. కానీ నేను ఒక రోజంతా ఆరబెట్టాను అనమాట, ఎక్కడ తడి లేదు మన కారపొడి కాబట్టి. ఇది కొలత ఏం లేదండి, నేను సుమారుగా తీసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు మన కారానికి తగ్గట్టు కావలసినన్ని. ఇవి వెల్లుల్లిపాయలు అయితే ఒక పెద్దవి, పెద్ద సైజువి ఒక నాలుగు తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా మన ఇష్టం, తినేదాన్ని బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం మునగాకు నువ్వుల కారం చేసుకుందాము. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది చూద్దాము. చాలా త్వరగానే అయిపోతుంది. ఇది టిఫిన్స్లోకి, రైస్లోకి బాగుంటుంది. మనం ఒక బాండి పెట్టేసుకున్నాము. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం, చాలా కొంచెం. ఇందులో ధనియాలు, మన మునగాకు తీసుకున్న మునగాకును బట్టి వేసుకోవాలి ధనియాలు. ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర. ఇవి కొంచెం వేగాలండి. ఇందులో శనగపప్పు కానీ మినపప్పు కానీ నేనైతే వేయట్లేదు, ఇష్టమైతే వేసుకోవచ్చు. శనగపప్పు మినపప్పు వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి కారం ఒకే రోజు తినం కదా, నిలవ ఉంటుంది. నిలవ ఉన్నప్పుడు శనగపప్పు మినపప్పు వేస్తే కొంచెం ముక్ పాడైపోయిన వాసన, ముక్క వాసన వస్తుంది అన్నమాట. అందుకని నేను వేయను. ఇప్పుడు మనకి కావలసినన్ని ఎండుమిర్చి, ఇవిగండి ఎండుమిరపకాయలు. నేను ఇవి కడిగి ఆరబోసుకొని తొడియాలు ఎండబెట్టుకొని తొడియాలు తీసిందండి. ఇట్లాగా మేము కడిగి ఆరబెట్టుకొని కారం పట్టించుకుంటాము. ఈ మిరపకాయలు నేను తాలింపుల్లోకి తీసుకున్నాను అనమాట, అవే నేను వాడుతున్నాను.
ఇవి మీడియం కారం ఉన్నాయి అన్నమాట. అందుకోసం నేను కొంచెం ఒక నూట యాభై గ్రాముల దాకా తీసుకున్నాను. ఇందులోనే ఇవి నూనె ఎందుకు వేసామంటే మనం మనకి ఈ ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ మాడకుండా ఉంటాయి అన్నమాట. నూనె లేకుండా కూడా చేసుకోవచ్చు. నువ్వులండి, నువ్వులు ఒక రెండు స్పూన్లు తీసుకుంటున్నాను. నువ్వులు మనం విడిగా వేయించుకుంటే అవి చిట్టపట్లాడతాయి అన్నమాట. అందుకోసం నేను మిరపకాయల్లోనే వేసేసాను. ఇవి కొంచెం దోరగా వేగాలి. మనకి మిరపకాయలు, ధనియాలు, అలాగే తెల్ల నువ్వులు కూడా మంచిగా వేగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మనం ఒక కప్ అంతా కారం కరివేపాకు తీసుకుందాం, కడిగి ఆరబెట్టుకున్నది. మీ నువ్వుల బదులు పల్లీలు కూడా వేసుకోవచ్చండి. ఇది కొంచెం కరివేపాకు కూడా మనకి వేగాలి. మనకి నువ్వులు త్వరగానే వేగిపోతాయి. మనకి ఎండుమిర్చి కూడా మాడకుండా, కలర్ చేంజ్ కాకుండా మనకి ఇట్లా రెడ్గానే ఉండాలి. ఇవన్నీ కూడా మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చింతపండు అండి, చింతపండు మనం పులుపుని తగ్గట్టు వేసుకోవాలి. చింతపండు ఇష్టం లేని వాళ్ళు చివరిలో మనం నిమ్మకాయ పిండుకోవచ్చు. ఇవి ఒక నిమిషం వేయించుకుందాం. వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. మనం వేయించుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం. ఇవి చల్లార్చుకోవాలండి. ఫ్యాన్ కింద పెడితే మనకు చల్లారిపోతాయి. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసేసుకుందాం, ఒక స్పూన్ అంతే. ఇప్పుడు ఇందులో మనం కడిగి ఆరబెట్టుకున్న, తడి లేకుండా ఆరబెట్టుకున్న మునగాకండి. ఈ మునగాకు మా చెట్టుదేనండి, ఫ్రెష్గా ఉంది. వర్షాలు పడుతున్నాయి కదా, ఎక్కడా మురికి లేదు, చాలా నీట్గా ఉంది. అయినా కానీ మనం చూసుకోవాలి, ఎందుకంటే ఈ మునగాకు సన్న చిన్న చిన్న ఆకులు కదా, ఈ ఆకులు వెనక తెల్ల తెల్ల సాలి పురుగులు ఉంటాయండి. చిన్న స్పైడర్స్ ఉంటాయి, చిన్న చిన్నవి చాలా మన కంటికి కనపడినంతగా ఉంటాయి అన్నమాట. వాటన్నిటిని ఇదిలించుకొని ఆకు మనకి బేకింగ్ సోడాలో వేసి, కొంచెం నీళ్ళల్లో వేసి బేకింగ్ సోడా అలాగే సాల్ట్ వాటరు, ఈ రెండిట్లో కూడా మనం కొంచెం ఆర బాగా నానబెట్టుకొని ఒక అరగంట బాగా ఆకులు జాడించుకోవాలి. ఆకులు ఇట్లా చిన్న చిన్న ముందుగా దూసేయకూడదు. దూసేయకుండా మనం కొమ్మలు కొమ్మలుగానే మంచి బకెట్లో కానీ లేకపోతే ఎక్కువ నీళ్లు తీసుకో గిన్నె కానీ తీసుకొని అందులో మనం జాడించుకోవాలండి. బాగా జాడించేసుకొని ఆరబెట్టుకొని అప్పుడు ఈ ఆకులు తుంచుకోవాలి. మనం తుంచుకొని కడుక్కున్నామంటే సగం ఆకులు కిందకి వెళ్ళిపోతాయి నీళ్ళతో పాటు. అందుకోసం మనం ముందుగా కొమ్మలు కడుక్కొని ఆరబెట్టుకోవాలి. ఈ మునగాకును కూడా మనం కొంచెం డ్రైగా వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసాము. ఇది ఆయిల్ లేకుండా కూడా వేయించుకోవచ్చు, కానీ మాడిపోతుంది అనమాట. ఆకు మాడిపోయి మనకి బ్యాడ్ స్మెల్ వస్తుంది, అదొకలాంటి ఒకలాంటి వాసన వస్తుంది, అదొకలా మనం అంత ఇష్టపడని వాసన వస్తుంది అనమాట. అందుకోసం మనం ఈ కొంచెం ఆయిల్ వేసుకుంటే ఆయిల్లో మనకి మాడకుండా మంచిగా మనకు కావలసిన విధంగా వేగుతుంది అనమాట. ఎక్కువసేపు పట్టదండి మనకి. ఇందులోనే కందిపప్పు కూడా మనం వేయించి వేసుకొని పొడి చేసుకోవచ్చు. మినపప్పు శనగపప్పుకు బదులుగా ఒక కందిపప్పు ఒక రెండు స్పూన్లు వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇది మంచిగా వేయించేసుకున్నాం. ఇప్పుడు ఇందులోనే నేను చిటికెడు మెంతులు వేస్తున్నానండి. నేను ఇందాక వేయడం మర్చిపోయాను, అందుకోసమని చిటికెడు మెంతులు వేస్తున్నాను. ఇవి కూడా మనకి మునగాకుతో కలిపి వేగుతాయి అన్నమాట. ఈ మునగాకు ఇంకా సరిపోతుందండి మనం వేయించుకుంటే. ఇప్పుడు మనం మెంతులు వేసాం కాబట్టి ఈ సెగ సరిపోతుంది, మెంతులు త్వరగా వేగుతాయి. మళ్ళీ మెంతులు నల్లగా అయినాయి అనుకోండి, టేస్ట్ బాగుండదు అనమాట. మనకి మునగాకు వేడితో ఈ బాండి వేడింది కదా, దీంతో మనకి మెంతులు వేడి సరిపోతుంది అనమాట వేగడానికి. నేను ఇది ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. మనకి మునగాకు ఈ మాత్రం వేగితే సరిపోతుంది అనమాట. మెంతులు ఎర్రగా వచ్చేసినాయి చూడండి, మనం వేసిన కొంచెమే కాబట్టి, చిటికడే కాబట్టి ఈ వేడి సరిపోతుంది అనమాట. ఇందులో కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, కొంచెం డ్రైగా ఆరబెట్టుకొని పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కాకపోతే మనం మునగాకు చేసుకుంటున్నాం కాబట్టి మునగాకు ఎక్కువగా తీసుకొని చేసుకోవాలన్నమాట. ఇందులో మనం కాంబినేషన్గా నువ్వులు కూడా వేసుకున్నాం కాబట్టి రెండు చాలా హెల్దీ అండి. ఐరన్ పుష్కలంగా ఉంటుంది, ఆరోగ్యానికి ఎంతో మేలు మునగాకని తెలుసండి అందరికీ. ఇప్పుడు నేను ఇది స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసి చల్లార్చుకుందామండి. ఇవిగండి, ఇవి చల్లగా చల్లారిపోయినాయి మనకి. మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇవి నువ్వులు ఉన్నాయి కాబట్టి కింద పడిపోతాయి, అందుకని మనం జాగ్రత్తగా వేసుకుందాం. వేసిన తర్వాత చూపిస్తాను మీకు. ముందుగా సగం వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు కారపొడికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని నేను పౌడర్ చేసుకొస్తాను. ఇదిగోండి, మిగతాది కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు వేసేసుకుందాం. మనకి మునగాకు వేసిన తర్వాత ఉప్పు వేస్తే అది కలవదనమాట. మనం వేసుకోవాల్సిందేదో ఇప్పుడే వేసేసుకోవాలి.
ఇలా మనకి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా చేసుకోకూడదు. ఇప్పుడు ఇందులో మనం మునగాకు వేసేసుకుందాం. ఇదిగోండి, చల్లార్చుకున్నాం వేయించుకొని. ఇప్పుడు ఇది మూత పెట్టేసి మనం కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా మనకి కోర్సుగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం వెల్లుల్లిపాయ వేసుకోవాలి. వెల్లుల్లిపాయ వేసుకోవాలి కాబట్టి మనం కొంచెం ఇందులోకి తీసేసుకుందాం, ఒక సగం తీసేసుకుందాం. ఈ సగంలో వెల్లుల్లిపాయ వేసుకుందాం. ఇవి వెల్లుల్లిపాయలు పెద్ద సైజు వెల్లుల్లిపాయలు అండి, చాలా పెద్దగా ఉన్నాయి, నేను చూపిస్తాను. ఈ వెల్లుల్లిపాయలు నేను ఒక నాలుగు తీసుకున్నాను అనమాట. అందులో మనకి ఇవన్నీ వేసుకుంటే ఇవన్నీ వేసుకోవచ్చు తినగలిగితే. నేను రెండు సగాలుగా వేస్తున్నాను కారపొడి, ఎందుకంటే నలగదు ఒక్కొక్కసారి. ఈ సైజు వెల్లుల్లిపాయలు అండి, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి ఇవి నాలుగు ఇన్ని వేసుకున్నాను అనమాట. పొట్టు తీసానండి, కొంతవరకు పొట్టు తీసాను, మొత్తం తీయలేదు. పై పైన పొట్టు అంతా ఇట్లాగా ఉన్న పొట్టు అంతా తీసేసుకున్నాను అనమాట. తీసేసుకొని నీట్గా ఒక కప్పు నిండా వచ్చినాయి. ఇవి నేను మొత్తం వేస్తున్నానండి. మేము వెల్లుల్లిపాయ ఎక్కువ తింటాం, తినని వాళ్ళు మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. ఇదిగోండి వెల్లుల్లిపాయ వేసాను. ఇవి చాలా పెద్ద సైజు వెల్లుల్లిపాయలు కాబట్టి అక్కడక్కడ వెల్లుల్లిపాయలు కనపడుతున్నాయి. అవి మళ్ళీ మనం అంతా వేరేసి ఏరి పక్కన పెట్టేసి తర్వాత వేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక బాండిలోకి నేను వేసేస్తున్నాను. నేను ఏదైతే మునగాకు వేయించుకున్నానో అదే బాండిలోకి టర్న్ చేసుకుంటున్నాను, మొత్తం కూడా వేసేసుకుంటున్నాను. మనకి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే కొంచెం ఇట్లా శుద్ధలు శుద్ధలుగానే వస్తుందండి, కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. మునగాకు వెల్లుల్లిపాయ అలాగే నువ్వులు కాంబినేషన్ వేసుకున్నాం, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఎలాగో వర్షాకాలమే కాబట్టి నువ్వులు తిన్నా కానీ ఓవర్ హీట్ చేయదన్నమాట. నువ్వులు మంచిది, ఐరన్ ఉంటుంది కాబట్టి మనం నువ్వులు వేసుకుందాం. పల్లీలు కావాలంటే పల్లీల్లో ప్రోటీన్ ఉంటుంది, పల్లీలు కూడా వేసుకోవచ్చు. మనం ఎక్కువగా నువ్వుల కంటే పల్లీలు ఎక్కువ వాడుతుంటాం కాబట్టి నేనైతే నువ్వులు వేద్దామని చెప్పేసి వేసాను అనమాట. ఇందులో రెండు కొబ్బరి అట్లా కూడా వేసుకోవచ్చు. కాకపోతే మనం ఏం వేసుకున్నా కూడా మునగాకు డామినేట్ చేయకూడదు. ఇదిగోండి, ఇట్లాగా మనం చివరిలో కొంచెం దీన్ని పొడి పొడిగా చేసేసుకున్నాము చేత్తో. ఇప్పుడు మిగతాది కూడా వేసేస్తాను. మిగతా కారపొడి నేను రెండు సగాలుగా వేసుకుంటున్నాను కదా, మిగతా కారపొడి కూడా.
మనకి ఆయిల్ పెట్టి వేయించడం వల్ల, కొంచెం మనం ఒక స్పూన్ ఆయిల్ వేయించడం వల్ల మునగాకులో ఉన్న పచ్చి వాసన పోతుంది అనమాట. మనకి డ్రైగా వేయించడం వల్ల ఆకు మాడుతుంది. ఇది మునగాకు కూర కూడా చేసుకోవచ్చండి, పచ్చడి చేసుకోవచ్చు, నిలవ పచ్చళ్ళు కూడా చేస్తున్నారు ఈ మధ్య, నిలవ పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చు, తప్పేం లేదు, చేసుకోవచ్చు. మనకు మంచిది ఆరోగ్యానికి అనుకున్నప్పుడు ఏదో ఒక విధంగా మనం తినటానికి ట్రై చేయాలి. ఇప్పుడు ఇది కూడా నేను వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేసుకొస్తాను. ఇవిగోండి వెల్లుల్లిపాయలు, ఇట్లా పై పైగా ఉన్న పొట్టు మాత్రమే తీసాను నేను, ఇంక సరిపోతాయండి. ఇవి నేను తీసేసాను పక్కకి, ఎందుకంటే ఇంకా శుద్ధ అవుతుంది అనమాట, అందుకోసం నేను సరిపోతాయి ఇంతవరకే ఇంతవరకే వేస్తున్నా వెల్లుల్లిపాయ. ఇదిగోండి ఇప్పుడు ఇది మనకి శుద్ధలు శుద్ధలుగా ఉంది కదా, ఇది చింతపండు వెల్లుల్లిపాయ వల్ల, అది కాక మనం ఆయిల్ వేసుకొని మనం వేయించుకున్నాం కాబట్టి ఇదిగోండి అక్కడక్కడ పెద్ద పెద్ద పాయలు కాబట్టి కొంచెం తగులుతాయి. ఇది మనం చేత్తో కలిపేసుకుందాం. ఇది టిఫిన్స్లోకి రైస్లోకి చాలా బాగుంటుంది, రైస్లోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దోశలు ఇడ్లీల్లో కూడా మనం తినచ్చు. ఇందులో మనకి పులుపు కనుక చూసుకొని సరిపోకపోతే నిమ్మకాయ పిండుకోవచ్చండి. మనకి నిమ్మకాయ, మునగాకు, నువ్వులు మనం వేసినవన్నీ కూడా చాలా హెల్దీయే కాబట్టి. కరివేపాకు కొంచెం నేను ఉప్పు అయితే చూస్తున్నాను, ఉప్పు కారం పులుపు సరిపోయినట్టు అనిపిస్తున్నాయండి. మనం కొంచెం అన్నంలో కలుపుకొని చూస్తే కానీ తెలియదు అనమాట. ఇంతే అండి. దీన్ని ఒక బాటిల్లో పెట్టుకోసుకో పెట్టేసుకొని రోజు మనం కూర తినేటప్పుడు ఒక ముద్ద మునగాకు కారపొడితో తిని మిగతా కూరలతో టేస్ట్ చేసుకోవచ్చు. మనం ఎలాగో వెల్లుల్లిపాయ కారం మనం కంపల్సరీ ఇంట్లో పెట్టుకుంటాము. ముందు వెల్లుల్లిపాయ కారం ముద్ద తిని తర్వాత మనం కూరలు తింటాం. ఇది ఆంధ్ర సైడ్ అలవాటు అండి. ఇట్లాగా కారపొడి కానీ పచ్చడి కానీ ముందు ఒక ముద్దలో తిని తర్వాత కూరలు తింటాం అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి బాటిల్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి ఈ కారపొడిని అంతటిని తీసేసుకుందాం. మనం అన్నీ గనక పొడిగా కావాలి కారపొడి మనకి అనుకుంటే అన్నీ డ్రైగా వేయించేసుకొని అప్పుడు మనం కారపొడి చేసుకోవచ్చు. ఇట్లయితే మనకి కొంచెం ఆయిల్లో వేయించుకుంటే నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా కూడా.
మనకి నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా కొంచెం పల్లి ఆయిల్ వేసుకొని, ఉన్నా లేకపోయినా కూడా నెయ్యి కొంచెం పల్లి ఆయిల్ వేసుకొని వేడివేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు నేను కొంచెం టేస్ట్ చేస్తాను అన్నంలో. మునగాకు కారం పొడి చాలా రుచి రుచితో పాటు అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. తప్పకుండా మునగాకును ఏదో ఒక రకంగా తీసుకోవటానికి మనం ట్రై చేద్దాం. ఇది మనకి మునగాకు ఎక్కడ కూడా చెట్లు ఉంటున్నాయి, ఇప్పుడు అందరూ పెంచుకుంటున్నారు, ఫ్రెష్గా దొరికిపోతుంది. మంచిగా కరివేపాకు, నువ్వులు, వెల్లుల్లి, చింతపండు, మునగాకు వేసి మనం కారపొడి చేసుకున్నాము. సూపర్ సూపర్గా ఉంటుందండి. ఇది నేను ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, నేను అన్నం తీసుకొచ్చుకున్నాను కొంచెం. ఇందులో మనం నెయ్యి కూడా వేసేసుకుందాం. మనకి కారపళ్ళు ఎప్పుడన్నా నోరు బాగలేనప్పుడు, జ్వరాలు వచ్చినప్పుడు కారపళ్ళు భలే తినబుద్ధి అయిద్దండి నోటికి. నాకు కలుపుతుంటేనే కొంచెం బాగుంది, నోరు తినాలని తినాలనిపిస్తుంది. ఇదిగోండి, బా సూపర్గా ఉందండి. అన్నీ సరిపోయినాయి మనకి. నేను ఉప్పు ఎక్కువ అయిద్దాం అనుకున్నాను, కానీ కరెక్ట్గా సరిపోయింది. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చూపించిన విధంగా నువ్వులు వేసుకొని మనకి చూడండి, నా చేయి కూడా చూడండి ఎర్రగా ఎంత బాగుందో. ఇప్పుడు కొత్త మిరపకాయలు వస్తాయి కదా, ఎర్రగా ఉంటాయి అన్నమాట. సూపర్గా ఉందండి. నెయ్యి మనకి నెయ్యి లేకపోయినా ఇబ్బంది లేదు, కానీ నేను మళ్ళీ వేసుకుంటున్నా నెయ్యి. చాలా రుచిగా ఉంటుంది కారపళ్ళ నెయ్యి. సూపర్ సూపర్ మునగాకు నువ్వులకు వెల్లుల్లి కారం అండి, సూపర్ అండి ఇది. ఇంకా దీని గురించి మనం ఏం చెప్పుకోవడానికి కూడా ఇది అంత రుచిగా ఉందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇంటి దగ్గర చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. బాయ్. మంచి సువాసనతో కలర్ఫుల్గా మంచి రుచికరమైన ఆరోగ్యంతో కూడిన మునగాకు కారపొడి.